సాట్ రెడీ సార్ యా కమింగ్ ఏ నువ్వేంటి ఇక్కడ ఆత్మారామండే మనం కూడా పెర్ఫార్మెన్స్ ఇద్దామని ఇక్కడ కావాల్సింది నా సోలో పెర్ఫార్మెన్స్ నీ పర్ఫార్మెన్స్ కాదు నీ సోలో కింద నా సోలో యాడ్ అయితే యాడ్ ఆట్ గుడ్ మార్నింగ్ సార్ ఒకసారి లైఫ్ చూసుకుందాం సార్ స్వచ్ఛమైన పాలకు కేర్ ఆఫ్ అడ్రస్ సండే డే నేను చెప్పాలి ఎవరితో మాట్లాడుతున్న నేను చెప్పుకో ఐఐటి ఐఐఎం లో చదువుకొని కార్పొరేట్ జాబ్ వదులుకొని క్వాలిటీ పాల కోసం పరితప్పించే ఏకైక సంస్థ కంట్రీడ్ ఇలా అయ్యే కంట్రోల్ దిడ్ కంట్రోల్ కంట్రోల్ చేసుకురా ఓ తిట్లు తినేంతప్పుడు నేనేం చేసింది సార్ తిట్లు కాదయ్యా రిహార్సల్స్ చేస్తాను ఆయ రిహార్సల్ ఎందుకే షాప్లో అమ్ముతారో చెప్పు షాప్లో కాదు యాప్ యాప్ లో ఆర్డర్ చేయాలి ఒక్క డైలెక్కే రిహార్సల్ ఊర్ని మెగస్టార్ ఇప్పుడు జై మెగస్టార్ Download the okay. country Delight app now.